ఉన్నారని చెప్పేసి చాలా మంది రాజకీయ నాయకులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు.
తర్వాత పాతం యాదగిరి అన్న ఇప్పుడే వచ్చారు.
అంటే మేధావులు సైలెంట్గా లేరని ఇవాళ
దాని మీద మీ స్పందన?
Welcome to పాతం యాదగిరి అన్న.
అరణ్య కృష్ణ గారి పుస్తకము, సహజ గారు మాట్లాడిన, అరుణ గారు మాట్లాడిన మేధావులు నిశ్శబ్దంగా ఏం లేరు, మేధావులు మాట్లాడుతూనే ఉన్నారు.
తర్వాత మన కాళేశ్వరం చక్రం చాలా ప్రియమైన గొప్ప కవి కాళేశ్వరం చక్రం గారు. ఇంకా ఈ చైన్లో మీరు వినవలసిన విషయాలు చాలా గొప్పగా ఉంటాయి.
కానీ వాళ్ళనడం ఏంటంటే ఇవాళ మేధావులు మాట్లాడలేదని తెరాస పార్టీ వాళ్ళు అనడం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడలేదు అంతే.
మీరు దయచేసి విని మళ్ళీ సమావేశం అయ్యి ముగిసేలోగా ముగిసినాక ఆడియన్స్ అవకాశం ఉంటే వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇద్దరు మాట్లాడు.
కానీ వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే వినేటువంటి సహనం వాళ్ళకు ఉన్నదా?
కానీ దయచేసి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మాకు మేము ప్రతి
అంటే అటు ప్రతిపక్ష పార్టీలో రేవంత్ రెడ్డి కానీ, ఇటు అధికార పార్టీ ఉన్న kavitha కానీ.
అంటే వాళ్ళ వాళ్ళకు అవసరం ఉంటే మేధావులు మాట్లాడాలి, అవసరం లేకపోతే మేధావులు మాట్లాడు.
సంవత్సరం కూడా ఇరవై వందల పుస్తకాలు తీసుకొస్తాము. ఇరవై వందల పుస్తకాలు తెచ్చాము ఇప్పటికి. దాంట్లో ఈసారి గతసారి మలిముద్రను తగ్గిస్తాము మేము.
మేధావులు అటువంటి వాళ్ళు కాదు. మేధావులు సత్యాన్ని మాట్లాడతారు.
ఈసారి
అది వాళ్ళు ఆ ఏ పార్టీ అయినా ఎవరు తప్పు చేసినా తప్పు తప్పుగా చెప్పేటి వాళ్ళు మేధావులు.
వాల్మీకి మహర్షి బసవేశ్వరుడు, తర్వాత బుద్ధా కుమారుడు ఇంకో పుస్తకం.
ఇవాళ రాజకీయాలు, రాజకీయ సంస్కృతి వాటిని సహించే పరిస్థితి లేదు.
రెండో ప్రింట్ మూడో ప్రింట్ వచ్చాయి. చాలా పుస్తకాలు రెండో ప్రింట్ మూడు ప్రింట్లు వచ్చాయి.
కానీ తెలంగాణలో మేధావులు నిశ్శబ్దంగా ఉన్నారని మాత్రం వాస్తవం కాదు.
ఇక రెండో ప్రింట్ మలిముద్రని ఇప్పుడు ఆవిష్కరిస్తాము. ఆవిష్కరణ అయిన తర్వాత ఇప్పుడు.
Thank you sir. తెలంగాణలో మేధావులు మౌనంగా లేరని, రాజకీయ నాయకులు వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఈరోజు మేధావులు గుర్తొచ్చారని చెప్పేసి హరగోపాల్ గారు అంటున్నారు. తెలంగాణలో మేధావులు ఎన్నటికీ మౌనంగా ఉండరని, తప్పకుండా మేధావులు వారి పని వారు చేస్తూ ఉన్నారని, ఈ తెలంగాణలో మేధావులు మౌనంగా ఉండే అవకాశం లేదని ఈరోజు బుక్ రిలీజ్ ఫంక్షన్లో కూడా చాలా మంది రచయితలు అన్నారని చెప్పేసి మనతో హరగోపాల్ గారు అన్నారు. Thank you.